హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. సాధకులకు, యోగాభిమానులకు, సర్వజనులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలులు. జ్ఞానం అందరికీ అవసరం. జ్ఞానం వేరు, తెలివి వేరు. తెలివి కలిగి జీవించడం సంఘం వరకే, జ్ఞానం కలిగి జీవించడం భగవంతుడి వరకు. జ్ఞానం అనేది ఉంటేనే మనం దైవత్వాన్ని కొద్దిగా అయినా గ్రహించగలం. ఆ కొద్దిగా గ్రహించిన దాన్ని అందరితో పంచుకోవడం మహా ఆనందం. ఇలా మనకు తెలిసింది 10 మందికి చెప్పడం అనేది అన్ని దానాల కన్నా అసలైనటువంటి పుణ్యమైన దానం అని పరమాత్మల వారు చెప్తారు. ఎందుకంటే ఆయన భగవద్గీత సారాంశాన్ని బోధించినటువంటి గీతామృతాచార్యుడు. అమృతం కన్నా అతి పవిత్రమైనటువంటిది గీతామృతం. కనుక భగవంతుని తెలుసుకోవడమే జీవిత లక్ష్యం అని మనసులో పెట్టుకుంటే ఏ మానసిక సమస్య కూడా రాదు. ఎవరు కూడా అడుగులు వెనక్కి పడవు, పక్కకి పడవు, ముక్కుసూటిగానే పోతూ ఉంటుంది. ముక్కుసూటిగా పోయేది ఒక కాంతి కిరణాలు మాత్రమే. కాంతి కిరణాలు వంపులు వంపులుగా పోవు, అవి నేరుగా చక్కగా వెలుగురేఖలు. మనం సాయం సంధ్య, ఉదయం సంధ్యలు చూసినట్లయితే సూర్యుడి యొక్క కిరణాలు ఎలా ఉంటాయి, బాణాల్లా దూసుకుపోతుంటాయి చక్కగా. అది వంపులు వంపులుగా అంటే అడ్డదారులో ఏంటంటే అటు ఇష్టం వచ్చినట్లు పోవు. ఎందుకు? కాంతి పరమాత్ముని శక్తి. దివ్య తేజోమయవంతుడైన ఆ పరమేశ్వరుడు ఆయన సృష్టించినటువంటి ఈ సృష్టిలో ఆ కాంతి అనేది లేకపోతే మన జీవన కాంతి ఉండదు. కనుక అందరం కూడా ప్రేమబద్ధులమై ఉండాలి. స్త్రీ పురుషులు అనే భేదభావం ఈ భౌతిక శరీరాలకు మాత్రమే, కానీ పరమాత్మకు స్త్రీ పురుష భేదాలు లేవు. స్త్రీ ఆయనే, పురుషుడు ఆయనే, సర్వము ఆయనే. ప్రకృతి తల్లి, తల్లిని సృష్టించాడు. తల్లి నుండి తీసి మనల్ని ఈ భూమి మీదకి పంపించాడు. సృష్టి అంతా నిండి ఉన్నాడు కనుక ఆయన స్మరించుకుంటా మనం ఏ పని చేసినా అది నిష్ఫలము అని చెప్పి యోగ శాస్త్రజ్ఞులు చెప్తారు. అందుకే భగవంతుని యొక్క గుణాలు తెలిపే ఆ శాంతి మంత్రాల్లో ఒక మంత్రం చాలా అద్భుతంగా చెప్పబడి ఉంటుంది. అదేంటి? ఓం.
పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. మహాద్భుతమైనటువంటి శాంతి మంత్రం. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఇది ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు గొప్పగా విశ్లేషించుంటారు. మనకు అంత జ్ఞానం లేకపోయినా మనకు తెలిసిన పరిధిలో, అంటే సామాన్యులకు అర్థమయ్యే విధంగా మనం చెప్పుకోవాలనేది మన ఆలోచన కూడా. ఎందుకంటే ఇందులో ఉన్నది పూర్ణమద పూర్ణమిదం. భగవంతుడు పరిపూర్ణుడు, భగవంతుడు పరిపూర్ణుడు. ఎందుకు ఈ సృష్టినంతా ఎందుకు సృష్టించాడు? ఆయన లీలా వినోదం. మనం అనేక ఆటలు కనిపెట్టుకుని ఆడుకుంటూ ఉంటాం. ఎందుకు ఆడుకుంటాం? మన వినోదం. చదరంగం ఆడుతుంటాం, ఇంకా చిన్న చిన్న ఆటలు ఇంట్లో, ఈ వైకుంఠపాళి అని, నిచ్చెనలో పాములు, అంతా దైవ సంకల్పాలు, ఇవన్నీ ఆడుకుంటూ ఉంటాం. ఇవన్నీ ఆడుకోవడం మనం ఆనందిస్తాం, కానీ మనతో ఆడుకోవడం ఆయనకు ఆనందం. కర్మలు అనే వాటిని ముందుంచుతాడు. ఆ కర్మల్లో మనం మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా అని గమనించడానికి కాలం అనేదాన్ని ఒక దాన్ని ఏర్పాటు చేసేసాడు. ఈ కాలం అద్భుతమైన మాయాశక్తి కలిగింది. ఆయన మాయ అది. ఆయన మాయలో పడతారా పడరా అని ఈ కాలం గమనిస్తూ ఉంటుంది. ఆయన మాయలో పడని వాళ్ళు భగవంతుని తెలుసుకొని ఆనందిస్తూ ఉంటారు. ఏదైనా ఆనందమే వాళ్ళకి. కానీ ఆయన మాయలో మాత్రం పడిపోతే నిత్యం దుఃఖాలతో బాధలతో సంతోషం అనేది లేకుండా జీవితాంతం కష్టపడాల్సి ఉంటుంది. అంటే మనశ్శాంతి లేకుండా జీవించడం అనేది, మనశ్శాంతి అనేది అది ఎక్కడ అంగట్లో దొరికే వస్తువు కాదు, ఏ మూలికల్లో దొరికేది కాదు, సముద్రాలు వెతికినా దొరకదు, లోకాలు ఉన్నాయి అన్ని లోకాల్లో వెతికినా కూడా దొరికేది కాదు. అది ఎక్కడుంది? మనలో ఉంది. భగవంతుడు మనలో పెట్టాడు. నాయనా, ఈ భగవతిక ప్రపంచాన్ని గురించి ఆలోచించొద్దు. తల్లి, అమ్మ, అక్క, చెల్లి ఎవ్వరు కూడా భౌతిక ప్రాపంచిక సుఖాలు అనేటివి మనల్ని మాయ చేస్తాయి. అవి ఎంతవరకు అనుభవించాలో అంతవరకు అనుభవించాలి. అక్కడికి దాన్ని వదిలేసేవాళ్ళు. దాన్ని మళ్ళీ మనం వెనకాలనే కట్టుకొని దారం కట్టుకొని లాక్కుంటూ వస్తుంటే అది మనల్ని ఆ శబ్దం వెనకాల వినబడుతూ ఉంటుంది. అది మనము దానికి అడుగడుగు దాన్ని ఏమైందో అదేమైంది తిరిగి తిరిగి చూస్తూ ఉండాలి. ముందు గమనం మర్చిపోతాం.
ఒకడు గాడిదలు కొన్నాడు. రెండు గాడిదలు కొని ఆ గాడిదలను సంతలో కొనుక్కొని వస్తున్నాడు. ఈ రెండు గాడిదలకి దారాలు కట్టి నడుస్తున్నాడు. భార్య అనింది, ఏమంటే ఇది కొన్నారు కదా, అవి మెడగ దారం ఇప్పుకొని పారిపోతే ఏం చేస్తామని. సరే, అప్పుడు వాడికి ఆలోచన వచ్చింది, దాని తోకకు రెండు తాటాకులు కడతాము, ఆ తాటి బట్టల ఆకులు అది రోడ్డంతా వస్తుంటే శబ్దం చేస్తూ వస్తుంటాయి, అప్పుడు మనకున్నట్లు అని భార్య చెప్పింది. ఓ, ఇది చక్కటి ఉపాయం, నీ తెలివి చాలా అద్భుతంగా ఉంది అనుకొని వాటికి అలాగే రెండు తాటాకులు చిన్న దారం తీసుకొని రెండు ఒక్కొక్కరికి తోకకి తాటాకులు కట్టి వీళ్ళు పోతున్నారు, ముందు పోతున్నారు, అది వస్తున్నాయి, శబ్దం వస్తూనే ఉంది. సరిగ్గా గ్రామం చివరి దగ్గరికి వెళ్తే తిరిగి చూస్తే గాడిదలు లేవు, తాటాకులు మాత్రమే ఉన్నాయి చేతుల్లో ఉండేటి. ఏమైపోయినాయి? తెలివి ఉంటే వాళ్ళ తలదన్నే తెలివి ఇంకొకరికి ఉంటాయి. ఈ దొంగలు గమనించి ఏం చేశారు, వీళ్ళు మాటలంతా విన్నారు. మెల్లిగా గాడిదలు కట్టిన ఆ తాటాకు దారాన్ని తీసి వీళ్ళు చేతుకున్న దారాన్ని కట్టి గాడిదలు తోలుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా ఉంటుంది మన జ్ఞానం. ఇలాంటి జ్ఞానం వల్ల మనం అజ్ఞానంలో పడాల్సింది. అంటే చిన్న చిన్న ఉదాహరణలు చెప్తూ ఉపమానాలు చెప్పుకుంటూ మనల్ని మనం సరిచేసుకుంటూ పోవడమే జీవిత లక్ష్యంగా పెట్టుకోవాలి. అలా కాకుండా జరిగిపోయిందంతా ప్రతినిత్యం ఆలోచిస్తూ కూర్చుంటే బాధ కాకుండా దుఃఖం కాకుండా సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? రాదు కదా. ఏదైనా ఉంది గతం, అది కాదు. మనకిప్పుడు ఆనందంగా ఉన్నామా లేదా? లేదు. ఎందుకు లేదు? ఎందుకు లేదు? ప్రశ్నలు వేసుకుంటూ ఉంటే ఎందుకు లేదో మనకు అర్థమవుతుంది, సమస్య ఏమో అర్థమవుతుంది. సమస్య ఎవరికి చెప్పాలో చెప్పుకుంటే సరిపోతుంది. ఆరోగ్యం సరిలేదా వైద్యుడు చెప్పాలి, మనసు సరిలేదా స్నేహితులకు, మిత్రులకు, మిత్రురాలకు చెప్పుకోవాలి. నీకు బాధ కలిగితే 10 మందికి పంచామంటే వాళ్ళ అనేక సూచనలు ఇస్తారు, సలహాలు ఇస్తారు, ఉచిత సలహాలు అనుకో, ఏదో ఒక సలహా ఉపయోగపడుతుంది. ఆ ఒక మనసులో బాధని మనలోనే పెట్టుకొని బాధపడుతూ బాధపడుతూ కుమిలిపోతూ కుమిలిపోతూ కుళ్ళిపోతూ కుళ్ళిపోతూ ఉంటే ఏమవుతుంది? కుళ్ళిపోయిన టమాటాలాగా అయిపోతుంది. ఎర్రగడ్డలు కూరగాయలు ఏమన్నా కొంతకాలం నిల్వ ఉంచితే కుళ్ళిపోతూ ఉంటాయి. అది మనసులో పెట్టుకొని మనం కుళ్ళిపోకుండా ఉంటున్నాం. ఈ కుళ్ళిపోకుండా చూడడానికి భగవంతుడి జ్ఞానం ఇచ్చాడు. అదే చెప్తున్నాడు ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ శాంతి మంత్రంలో. భగవంతుడు పరిపూర్ణుడు, ఆయన సృష్టించినటువంటి మనం కూడా పరిపూర్ణులమే. అంటే ఆయన సృష్టి ఏదైతే ఉందో, ఏ ఏ జీవరాశులు జీవం లేనివి, జీవం ఉన్నవి, చరాచరాలు అన్నీ కూడా ఆయనవే కనుక అన్నిటినీ మనం అదేలాగా చూడాలి. అందుకే మనం కొండ తిరుగుతాము, కొండ మొక్కుతాము. తిరువణ్ణామలై ఆయన యొక్క ఈశ్వర యొక్క పర్వతాన్ని చుట్టడం అనేది గిరి ప్రదక్షిణ అంటారు దాన్ని. ఈ గిరి ప్రదక్షిణ చేయడం అంటే ఎందుకు? అది కొండ కదా, ఎన్నో కొండలు ఉన్నాయి, అన్ని చుట్టొచ్చు, మరి దాన్ని ఎందుకు చుట్టాలి? పరమేశ్వరుడు అక్కడ తన యొక్క భక్తులను కరుణించడానికి అక్కడ వెలిసి ఉన్నాడు అరుణాచలేశ్వర స్వామి. కనుక మనం ఇలాంటివన్నీ భక్తి మనలో ప్రేరేపిస్తాయి. ఆ భక్తి వల్ల మనలో ఆనందం కలుగుతాయి. ఆనందం వల్ల శక్తి వస్తుంది. ఏం శక్తి? జ్ఞానశక్తి. జ్ఞానశక్తి లేనిదే మనం తత్వం తెలుసుకోలేము. తత్వం అంటే సత్యం. ఓం నమో నారాయణాయ నమః. పాహి మాం పాహి శరణ ప్రభు శరణు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణం వందే జగద్గురు. ఎవరి మనసులో శ్రీకృష్ణ పరమాత్మ గురువు అని మాత్రం ముద్రించుకుంటామో, స్థిరపరచుకుంటామో, మనకు మిగిలేది పెదాల మీద ఆనందం. ఇది చెరిగిపోదు. తిన్నా తినకపోయినా, ఒక పూట ఉన్నా లేకపోయినా భగవంతుడు ఆహారం నింపుతాడు. మన పొట్ట నింపాల్సింది ఆయన. ఆయనకి మనం ఏమి ఇవ్వాల్సిందంటే భక్తి. ఆయన కోరేది అంత భక్తియే. భక్తి అంటే ఏమి? ప్రేమ. ప్రేమ అంటే ఏమి? పవిత్రత. పవిత్రత అంటే ఏమి? ఆనందం. నువ్వు ఆనందం పవిత్రంగా ఉంటేనే ఆనందంగా ఉంటావు. పవిత్రత లేకపోతే ఏమవుతుంది? లోపలనే నీ యొక్క అంతరాత్మ గుచ్చుతూ ఉంటుంది. నీవు ఇలా తప్పు చేసావు, ఈ తప్పు చేసావు, ఈ తప్పు చేసావు. బయట వాళ్ళు తెలియకపోవచ్చు, లోపల ఉన్నదైనా.